బలహీనంగా ఉన్నారు, పలానా వ్యక్తులు ప్రభా ఆత్మలో బలహీనంగా ఉన్నారు, పలానా వ్యక్తులు ఇంకా లోకంలో వెళ్ళిపోయారు ప్రభా అయ్యా అని ఈ అన్ని విషయాల కోసం చేయడమే సహాయం. దేవుడికి చేసే సహాయం, సేవకుడికి చేసే సహాయం. అలా మనం ఉన్నామా? ఒక ఫీబే గురించి పౌలు గారు, ఇంకా చాలామంది ఉన్నారు అక్కడ స్త్రీలు, వాళ్ళందరి గురించి నేను నెక్స్ట్ మంత్ చెప్తా. చాలామంది స్త్రీలు అండి బైబిల్లో మనకు తెలిసిన స్త్రీలు చాలా తక్కువ మంది, కానీ ఇంకా చాలామంది పేర్లు మనకి తెలియదు. వాళ్ళందరి గురించి కూడా నేను మీకు చెప్తా ఉంటా. వాళ్ళు చేసిన వాళ్ళని దేవుడు ఎందుకు రాయించాడు పరిశుద్ధాత్మ దేవుడు అంటే వాళ్ళని చూసి మనం నేర్చుకునేటట్లు. హల్లెలూయా. కాబట్టి సమరయ స్త్రీ ఒక చెడ్డ స్త్రీ అయి ఉండి కూడా ఒక మంచి సాక్ష్యాన్ని పొందుకుంది. మనం ఈరోజు సొసైటీలో మంచిగా గుర్తింపు పొందుకుంటా ఉండొచ్చు, మంచిగా మనం మంచి పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, ఒక టీచరో, ఒక మంచి ఆస్తి పరురాలువో, లేకపోతే ఒక మంచి టాలెంట్ ఉండో, ఇంకా నీకు ఏదైనా ఉండొచ్చు, మంచి ఆరోగ్యం, మంచి బలం, మంచి హోదా. కానీ రేపు మన దినాలన్నీ గడిచిపోయి ఒకరోజు దేవుడి దగ్గరికి వెళ్ళే సమయం వచ్చినప్పుడు మన గురించి చెప్పడానికి ఎవరికైనా ఒక మంచి సాక్ష్యం మనకు లేకపోతే అది వృధా. అలాగే సోమరితనం అనేది ఏ కుటుంబంలో కూడా ఉండకూడదు. మీరు ఈ రోజు నుంచి చేస్తారా? ఏ టైంకి? 3ంటికి చేయకపోయినా కనీసం 4ంటికైనా చేయండి అమ్మా, 5ంటికైనా చేయండి. కానీ చేయకుండా ఉండొద్దు. మన్నా మీరు కూర్చుకోకుండా దేవుణ్ణి నిందించొద్దు. ప్రభా నా ఇంట్లో దరిద్రం ఏంటి, ప్రభా నా ఇంట్లో ఈ కొరత ఏంటి, ప్రభా నా జీవితంలో ఈ దరిద్రం ఏంటి అని దేవుణ్ణి అనొద్దు. దేవుడు నాకు ఏం మేలు చేయట్లా, దేవుడు నాకు ఏమి చేయట్లా అని దేవుణ్ణి అనొద్దు. దేవుడు పెట్టాడు ఆల్రెడీ అక్కడ. బస్సు పలానా టైంకి వచ్చిద్ది, ఆ బస్సు టైంకి నువ్వు వెళ్ళకపోతే ఎవరి తప్పు? బస్సు తప్ప, మన తప్పు కదా. దేవుడు నిన్ను ఉదయకాలం మందు మన్నా సిద్ధపరచుకోమన్నాడు, సోమరితనాన్ని విడిచిపెట్టు, నిద్రమత్తును విడిచిపెట్టు అని చెప్పాడు. అవి మనం వదిలిపెట్టకుండా సోమరితనంగా మనం ఉండి దేవుడు సిద్ధపరచుకోమన్న టైంలో మత్తుగా నిద్రపోయి ఎప్పుడో లేచి అవన్నీ అక్కడే, అంట్లు అక్కడే, దుమ్ము అక్కడే, అన్నీ. అసలు కొంతమంది స్త్రీలు ఎలా ఉంటారంటే బద్దకస్తులుగా ఉంటారు. నీట్గా పెట్టుకోవాలి ఇల్లు, ఎప్పుడు కూడా నీట్గా పెట్టుకోవాలి, మంచిగా ఎప్పటికప్పుడు ఎప్పుడు పని అప్పుడు చేసుకోవాలి. ఒక 3 రోజులు అంట్లు ఒకసారి దోమడం. ఉన్నారా తల్లి అలాంటి స్త్రీలు ఎవరైనా? ఎప్పటికప్పుడు నీట్గా. మన దేవుడు ఎవరు? పరిశుద్ధుడు కదా. ఆయన ఇంట్లోకి వచ్చి ఉండాలంటే ఒక మురికి ఇంట్లోకి వెళ్తే నువ్వు నేనే ఉండం కదా. 5 నిమిషాలు కూర్చుంటామా, ఏంటి తేడా అవుతుంది, సరే వస్తాం వందనాలమ్మా అని వెళ్ళిపోతాం. అదే కొంచెం మంచిగా ఉన్న ఇంట్లోకి వెళ్తే ఏం చేస్తాం? కాసేపు కూర్చొని ప్రశాంతంగా మాట్లాడతాం. ఏసై ఎందుకుంటాడు మరి? నువ్వు చేసే ప్రార్థనలన్నీ ఆలకించాలంటే ఏసై వచ్చి కాసేపు కూర్చోవాలి కదా ఇంట్లో. నువ్వు ప్రార్థన స్టార్ట్ చేయంగానే ఆయన వస్తాడు, కానీ ఆయన ఉండాలిగా. నువ్వేమంత అపరిశుభ్రత, అపరిశుభ్రంగా ఉండి, బద్ధకంగా ఉండి, సోమరితనంగా ఉండి, సనిగే స్త్రీగా ఉండి, గొణిగే స్త్రీగా ఉండి, జగడగుండిగా ఉండి, ముళ్ళ తుప్పలా ఉండి, ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే. ప్రభు నన్ను దీవించట్లేదు, నా కుటుంబాన్ని దీవించట్లేదు, నా బిడ్డలను దీవించట్లేదు, ఏంటి ప్రభా అని అడిగే ముందు అసలు నువ్వు కరెక్ట్ భక్తిలో ఉన్నావా? నువ్వు కరెక్ట్గా దేవుడికి చేస్తున్నావా? పెందల కళ్ళు లేసి దేవుణ్ణి స్తుతిస్తున్నావా? పెందల కళ్ళు లేసి ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నావా? మన్నాన్ని సిద్ధపరచుకుంటున్నావా? సాక్ష్యం చెప్తున్నావా? ఒకరికి సాక్షిగా ఉంటున్నావా? చెడ్డ సాక్ష్యం సంపాదించుకోవద్దు. పలానా వాళ్ళు అసలు కదిపితేనండి కంపండి, పలానా మహా మహా ఏంటి సహోదరి వచ్చిందంటే గొడవ పెట్టేసిద్దండి, అమ్మో ఆమె వస్తుందా సైలెంట్గా ఉండండి, ఈ సాక్ష్యం వద్దు. పలానా సహోదరి చాలా తగ్గింపు, ఒక మాట అన్నా తీసుకోగలిగిద్ది, పలానా సహోదరి సహాయం చేసిద్ది, పలానా సహోదరి పాపం ఎన్నిసార్లు అయినా మేలు చేస్తుంది, ప్రార్థన చేసిద్ది. ఇలా ఏదో ఒక మంచి సాక్ష్యం ఒక్క వ్యక్తినైనా చర్చికి తీసుకురావాలి, దేవుణ్ణి వాళ్ళు ఎరిగేటట్టుగా చేయాలని ఈ రోజు నుంచి అయినా కనీసం మీ ఇంట్లో వాళ్ళనే పెట్టుకుంటారో బయట వాళ్ళనే పెట్టుకుంటారో ఒక్కళ్ళ పేర్లు మాత్రం ఎత్తిపెట్టి వాళ్ళని వచ్చే వరకు నిద్రపోకుండా ప్రార్థన చేసే మనస్తత్వం కలిగి ఉండడం. ఎందుకంటే ఒక పాపపు స్త్రీనే అంతమందిని రక్షించినప్పుడు, ఒక పాపపు స్త్రీనే ఊరంతా రక్షించినప్పుడు మనం ఇంకా బెటరే కదా. మరి అలాంటప్పుడు మనం ఇంకా ఇంకా ఎక్కువ చేయాలి. ఒక పాపపు స్త్రీ సాక్ష్యాన్ని వాళ్ళంతగా ఆశ్చర్యపోయినప్పుడు, మంచిగా వెళ్ళి నీ జీవితాన్ని గురించి చెప్పినప్పుడు, మనం పాపులమే కాదు, ఆమె ఒక రకమైన పాపి, మనమేం పరిశుద్ధులం కాదనుకోండి. ఎవరికి వాళ్ళు పరిశుద్ధులు అనుకుంటే ఇంకా మహాపాపులు అన్నాడు బైబిల్లో. కాబట్టి పాపులమే. కాబట్టి ప్రభు నన్ను ఇదిగో ఈ కోపం ఉండేది తీసేసాడమ్మా, ఇగో ఈ పిసినారితనం ఉండేది తీసేసాడమ్మా, నాకు ఇంతకుముందు ముక్కు మీద కోపం తీసేశాడు, అసూయ ఉండేది తీసేశాడు, ఏదో ఒకటి చెప్పు నీ గురించి. కొనుక్కుని చెప్తావా? నన్ను ఇంతకుముందు దరిద్రంలో ఉండేదాన్ని. ఇందాక ఆంటీ సాక్ష్యం చెప్పింది కదా, ఏమని, చాలా లేముడిగా. నిజమేనండి, చాలా ఇబ్బంది పడిపోయేది ఆమె. ఒక 2-3 నెలల నుంచి క్రితం వరకు ఇబ్బంది పడింది పాపం. ఒకప్పుడు మంచిగా ఎవరికి సాయం చేసినా చేస్తూ ఉండేది, మరి ఎవరు అడిగినా ముందు ఆమె ఇచ్చేది. చాలా ఇదిగా ఉండేది. నేను సువర్ణ చాలాసార్లు బండి మీద మాట్లాడుకుని బాధపడ్డాం, ఆంటీ ఏంటి పాపం చాలా ఇబ్బంది పడుతుంది, చాలా ఇబ్బంది పడుతుందని. ఈ రెండు నెలల నుంచి అమ్మ, 2 నెలల నుంచి అనుకుంటా స్త్రీల కూటంలో ఆమె ఎప్పుడైతే సాక్ష్యం చెప్తాననుకుందో సమృద్ధిగానే ఉంటుందండి.
స్త్రీల కూటం మొదలెట్టిన దైవజనురాలు
మరి ఏదో ఒకటి నీ జీవితం బాగుండాలి, నీ కుటుంబం బాగుండాలి, నీ బిడ్డలు బాగుండాలి. దానికి ఒక స్త్రీగా నువ్వే కన్నీరు కార్చి ప్రయాసపడే స్త్రీగా ఉండాలి. నువ్వు బద్దకస్తురాలుగా చక్కగా పిల్లల్ని ఏదో ఒకటి వండేసి అలాగ క్యారేజ్ కట్టేసేసి తర్వాత శుభ్రంగా తన్ని పెట్టుకుని పడుకొని యూట్యూబ్ చూసుకోవడం, ఫోన్లు చూసుకోవడం, ఏంటి టీవీలో సీరియల్స్ చూసుకోవడం. సీరియళ్ళు ఇంకా సీరియళ్ళు చూస్తున్నారా ఎవరైనా? సీరియళ్ళు కొంతమంది ఒక 60-70 ఏళ్ళు వచ్చినా వీళ్ళకి మాత్రం సీరియల్ పిచ్చిపోట్ల. పలానా టైం వచ్చిందంటే ఇంకా సీరియల్ దగ్గర అతుక్కోవాలి. దానికి టైం కూడా మార్చేస్తారు. ఏ టైము? ప్రార్థన టైము. దేవుడికి ఈ మాట అనకూడదు కానీ నాకు అది అంత కోపం వస్తుంది. మనం మన పనుల్ని ఆపుకొని దేవుడికి ఇచ్చేది బెస్ట్ కానుక అయిద్ది. మిగిలింది ఇస్తే అదేమైద్దండి? అలా కాదు, ఆ టైంలో నువ్వు మానేసి ప్రార్థన చెయ్యి, నీ జీవితంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఇంకా అన్నీ అయిపోయినాయి, సీరియల్ అన్నీ అయిపోయినాయి, అప్పుడు మొదలెడతాం ప్రార్థన, అమ్మయ్య ఇప్పుడు కాసేపు చేస్తే పడుకుని పోవడమే. అలా ఉండకూడదు. ఈ సీరియల్ వదిలేయండి, ముసలమ్మ ముచ్చట్లు వదిలేయండి. అంత్య దినాల్లో ఉన్నాం. చాలా కుటుంబాల్లో సాతాను పనిచేస్తున్నాడు, కుటుంబాల్లో గలిబిల్లి రేపుతున్నాడు. ఏదో ఒక విషయం గురించి కుటుంబాలు చీలిపోతున్నాయి, బంధుత్వాలు తెగిపోతున్నాయి, బంధాలు మాయమైపోతున్నాయి, అనురాగం ప్రేమ చచ్చిపోతుంది, ఆప్యాయతలు పోయినాయి, పగలు ప్రతీకారాలు ద్వేషాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కుటుంబాల్లో. అంత్య దినాల్లో ఇలాగే ఉంటుందని బైబిల్ చెప్పింది. కానీ దేవుని బిడ్డలైన వాళ్ళు అలా ఉండకూడదు. వాటిని జయించేవారుగా ఉండాలంటే నువ్వు జాగ్రత్తగా ఉదయం ముందు లేచి నీ కుటుంబం కోసం మొరపెట్టే స్త్రీగా నువ్వు ఉంటేనే, ఈ క్రమశిక్షణ కలిగిన లైఫ్లో నువ్వు జీవిస్తేనే, ఈ ఆజ్ఞల ప్రకారం నువ్వు జీవిస్తేనే నీ కుటుంబం అలా ఉంటుంది. లేదంటే ఏదో ఒకటి డిస్టర్బెన్స్ చేయడానికి అపవాది ఎప్పుడు రెడీగానే ఉంటాడు. కాబట్టి స్త్రీలారా, మీకు నేను చెప్పేది ఒకటే, ఈరోజు సమరయ స్త్రీలాగా మనం కూడా సాక్ష్యం కలిగిన జీవితం కలిగి ఉండాలి. ఒక మంచి సాక్ష్యం మనకు ఉండాలి. పిచ్చి సాక్ష్యాలు, చెడ్డ సాక్ష్యాలు వద్దు దయచేసి. ఏమన్నా అలాంటి క్రియలు ఉంటే మనం మార్చుకోవడానికి దేవుడి దగ్గర మనం మరి ఉపవాసం చేసైనా సరే, ప్రభా ఇది నాలో ఉంది, నేను విడిచిపెట్టాలి అని ప్రార్థన చేసుకోండి. రెండవదిగా సోమరితనం ఉండద్దు. ప్రతి కుటుంబంలో మీరు నీట్నెస్ నేర్చుకోవాలి. ప్రతి కుటుంబంలో శుభ్రంగా ఉంచుకోండి. ఏ రోజు పని ఆ రోజు చేసుకోండి. ఉదయకాలం మందు లెగడానికి ప్రతి స్త్రీ కూడా ప్రయాసపడండి. బద్ధకం చూపించొద్దు, నిర్లక్ష్యం చూపించొద్దు. ఎక్కడ పని అక్కడ వదిలేసి పడుకోవడం, ఇవన్నీ దరిద్రం. నేను చెప్పట్ల బైబిల్ ఆ రిఫరెన్స్ అన్ని ఇప్పుడు నేను చూపించలేను, టైం లేదు, ప్రార్థన చేయడానికి టైం సరిపోదు. ఎందుకు దరిద్రం నీ ఇంట్లో? ఎందుకు కొన్ని రోజులు బాగుంటే కొన్ని రోజులు బాగోదంటే నువ్వు కొన్ని మార్చుకుంటే నీ జీవితం కూడా మారిద్ది. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ప్రభా నాలో నేను ఇంకా విడిచిపెట్టాను, సీరియల్స్ విడిచిపెట్టాల్సిన సీరియళ్ళు, కోపం విడిచిపెట్టాల్సిన కోపం, ఏ అవిధేయతలు ఉన్నాయో ఒక సమరయ స్త్రీలాగా నన్ను మార్చు ప్రభా అని ప్రార్థన చేయాలి. ఆమె చెప్పడానికే ఇబ్బంది కలిగే ప్రేయర్ అండి ఆమెది. ఆమె ప్రేయర్ ఎవరు కూడా ప్రస్తావించరు అసలు చెప్పాలంటే. కానీ ఆమెలాగా ఉండాలి అనేటట్టుగా ఉంది ఈరోజు బైబిల్లో ఆమె యొక్క క్యారెక్టర్. ఎందుకో తెలుసా? ఒక ఊరినే మార్చేసి.